రకరకాల ఊహలు వస్తాయి అందులో మంచి ఊహలు ఉంటాయి చెడ్డ ఊహలు కూడా ఉంటాయి నీ హృదయములో పుట్టేటువంటి ఊహలను నువ్వు పట్టించుకుంటావా అన్నిటినీ నువ్వు సీరియస్గా తీసుకుంటావా అన్నిటినీ నువ్వు పట్టించుకుంటావా పట్టించుకుంటావా అవి ఏవో వత్తుంటాయి ఆలోచనలు ఊహలు అవి ఏముందు లేని వదిలేస్తావా లేకపోతే ప్రతీది నీకు వచ్చిన ప్రతి ఊహను సీరియస్గా నువ్వు తీసుకుంటావా మీరు చెప్పండి సీరియస్గా తీసుకుంటారా వదిలేస్తారా అన్న నేను ఏం సీరియస్గా వందలాది ఊహలు పుడతాయి ఒక రోజులో వందలాది వేలాది ఊహలు వస్తుంటాయి హృదయంలో అన్ని ఆడబట్టించుకుంటామన్నా కొన్నిసార్లు పెందలాడిపోతామేమో అని ఊహ వచ్చింది కొన్నిసార్లు అప్పులన్నీ తీరిపోయినట్టు ఊహ వచ్చింది కొన్నిసార్లు ఏమో ఇంకా ఎక్కువైపోయి ఇల్లు కూడా వేలం వేసినట్టు వస్తుంది కొన్నిసార్లు పిల్లలకి ఏమన్నా ఇబ్బందులు ఉన్న పిల్లలు బాగుపడ్డట్టు ఊహ వస్తుంది కొన్నిసార్లు కీడుకు సంబంధించిన ఊహలు కలుగుతాయా కలగవా పెద్దగా చెప్పండి కలుగుతాయా కలగవా కొన్నిసార్లు మేలుకు సంబంధించిన ఊహలు కొన్నిసార్లు కీడుకు సంబంధించిన పొలం వేసాను పోయిద్దేమో తీరా పండిన తర్వాత గిట్టుబాటు రాదేమో వ్యాపారం మొదలుపెట్టా సాగిద్దో సాగదో నష్టం వచ్చిద్దేమో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న రాదేమో లేదా వచ్చిద్దేమో ఎన్నో ఊహలు మన హృదయములో ఎన్నో ఊహలు పుడతాయి పుట్టిన ఊహలన్నీ మనం సీరియస్గా తీసుకోం ఇది పక్క ఎంతమంది ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాటకి అందరూ ఒప్పుకుంటారా మన కలిగే ఊహలన్నీ సీరియస్గా తీసుకుంటే పొలం వేయడు రైతిక ఎందుకంటే పండదు అనే ఊహ వచ్చిందనుకో దాన్ని సీరియస్గా తీసుకున్నాడు అనుకో ఇంకా ఏసి ఉంది వేయడు అసలు ఏ పని చేయడు కాబట్టి ఎన్నో ఊహలు వస్తాయి వాటిని అధిగమించి పనులు చేస్తాం మనం పండదని ఎందుకు అనుకోవాలి పండొచ్చుగా పండినా పండగ పోయినా మరి మనకి ఇంకోటి తెలియదుగా మనకు దొరికింది అదేగా చిన్నప్పటి నుంచి మనకు తెలిసింది అదేగా చేసేది ఏమి అదే చేద్దాం ఆ పైన దేవుడి దయ అనుకొని తెగించి వేస్తాడు అది జరిగేది అవునా దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మన హృదయములో ఉత్పత్తి అయ్యేటువంటి ఊహలన్నిటిని మనం సీరియస్గా తీసుకోము అవునా కానీ కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త మన మాటల్ని చేష్టల్నే కాదు మనం అనుకుంటాం మన మాటల్ని దేవుడు పట్టించుకుంటాడు మన చేసే క్రియలను దేవుడు సీరియస్గా తీసుకుంటాడు అని అనుకుంటాం కానీ ఇక్కడ బయలుపడుతున్నది ఏంటంటే మన హృదయములో వచ్చే ఊహలను కూడా దేవుడు తీవ్రంగా పరిగణిస్తాడు అనేది ఇక్కడ వెల్లడవుతుంది వీళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు అంటే వాళ్ళ హృదయం యొక్క తలంపులలోని ఊహ చెడిపోయింది ఆ చెడిపోయిన ఊహలు కలిగి ఉన్నందున దాని ప్రభావం వల్ల వీళ్ళు ఇంత దరిద్రగొట్టు స్థితికి దిగసారారు ఇంత నీచంగా ప్రవర్తిస్తున్నారు వీళ్ళ హృదయం యొక్క తలంపులలోని ఊహంతా కేవలము చెడ్డది అనేది దేవుడు ఇక్కడ రాయించాడు వీళ్ళు చెడిపోయిన వాళ్ళంటే బాగుంటుంది క్రియలు చేశారు దరిద్రులు అంటే బాగుంటుంది కానీ వాళ్ళ ఊహ చెడ్డది అన్నాడు ఊహను పట్టించుకున్నట్టు మాట్లాడుతున్నాడు పాత నిబంధనలోనేనా క్రొత్త నిబంధనలో కూడా ఊహకు విలువించాడు దేవుడు విలువించాడండి ఒక వచనం ఉంది మనము అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయగల దేవుడు అనే మాట క్రొత్త నిబంధనలో పత్రికలో ఉంది ఎఫ్ఎస్సి పత్రిక మూడవ అధ్యాయము మనలో కార్య సాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికే ప్రిలరా క్రొత్త నిబంధనలలో ఎంత స్పష్టంగా మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అన్నాడు అక్కడ కూడా ఊహ ప్రస్తావన తీసుకొచ్చాడు బిడలారా జాగ్రత్తగా వినాలి క్రొత్త నిబంధనలో కూడా ఊహ ప్రస్తావన తెచ్చాడు పాత నిబంధనలో ఊహ ప్రస్తావన తీసుకొచ్చాడంటే మన ఊహలను కూడా దేవుడు పట్టించుకుంటాడు అనేది సున్నితమైన అంశం మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు లేదా మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఇంత అడుగుదాం అనుకుంటాం మనం ఇంత అడిగితే వాళ్ళు ఇంత ఇచ్చే అవకాశం ఉంది అనుకుంటాం అవునా అలాగే దేవుని దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అడుగుదాం అనుకుంటాం ఇంత అడుగుదాం దేవుడు ఇంత ఇచ్చే అవకాశం ఉంది మనుషుల్లో కొంతమంది మంచిోళ్ళు ఉంటారండి మనం అడిగిన దానికంటే ఎక్కువ సహాయం చేస్తారు మనం కూడా కకూర్తిగా ఎక్కువ అడగకుండా మనకు తగినంత మనం అడిగినప్పుడు వాళ్ళు కకూర్తిగా అడగలేదు కకూర్తిగా అడగలేదు స్థితికి తగ్గట్టు అడిగారు అవసరానికి తగ్గట్టు అడిగారు పాపం ఇంకొంచెం కలిపిద్దామని కొంతమంది దయగలిగిన మనుషులు ఇస్తారు అట్లా కొంతమంది మంచి మనుషుల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ముందే అనుకుంటాం మనకు ఐదు వందలు అవసరమైంది ఐదు వందలే అడుగుదాం ఆయన దయగలిగితే ఆరు వందలు ఇస్తాడు అనుకొని వెళ్తాం ఆ మనిషి కనికరంగా వాడు అయితే వెయ్యి రూపాయలు ఇస్తాడు తీసుకోవాలి మరి ఐదు వందలు అంటే ఎట్లా సరిపోయింది కానీ ఐదు వందలు అడుగుదాం మంచి మనిషి కాబట్టి ఒక వంద కలిపిస్తాడు ఇస్తాడు ఆరు వందలు ఇస్తాడు అనుకుంటే మనం అడుగుదాం అనుకుంది ఎంత ఐదు వందలు ఎంత ఇస్తాడని ఊహించాం ఊహ ఊహ ఎంత కానీ అతను వెయ్యి ఇచ్చాడు సంతోషం మనకి అంతకంటే శ్రేష్ఠుడు దేవుడు దేవుని దగ్గరికి వెళ్ళి మనం ఇది అడుగుదాం అనుకుంటాం ఏదో అల్పమైంది మనం మన మన ఊహలన్నీ కూడా అల్పమైన వాటి చుట్టే ఉంటాయిలే ఏదో అల్పమైంది దాన్ని అడుగుదామని దేవుని ముందు కూర్చుంటాం ఏదో ఇది అడిగాం కదా ఇంత చేస్తాడులే అని అనుకుంటాం ఉదాహరణకి ఐదు వందలు అడుగుదాం ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడు ఇవ్వచ్చు ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి అనుకుంటే నువ్వు అడుగు వాటి కంటేను ఇంత ఇస్తాడని ఊహించే వాటి కంటేను అత్యధికము కంటే యాభై వేలు ఇవ్వచ్చు లేదా ఐదు లక్షలు ఇవ్వచ్చు మీరు చప్పట్లు ఎందుకు నాకు తెలుసు నిజంగా దేవుడు ఆ పని చేస్తే బాగుండు దేవుని చాలా బాధల్లో ఉన్నావు నిజంగా దేవుడు ఆ పని చేస్తే బాగుండు అంటే గుర్తుపెట్టుకుని అయినా ఖచ్చితంగా దేవుని మనసు అదే మనం అడిగే అల్పమైనవి దేవుడు ఇవ్వాలనుకున్న శ్రేష్టమైనవి మన మతి పోగొడతాడు దేవుడు తనను నమ్మిన వారిని సిగ్గుపరిచేవాడైతే కాదు అడుగు వాటి కంటెను ఊహించే వాటి కంటెను అత్యధికముగా దయచేయగల దేవుడు ఇంత కార్యమును నేను ఎన్నడూ అడగలేదు ఊహించను లేదు ఇంత కార్యమును నేను అడగలేదు ఊహించను లేదు నా బ్రతుకు కాలం కష్టపడి ఒక యాభై ఆత్మల్ని సిలువ చెంతకు చేరిస్తే అనుకున్నాను దేవుడు చిత్తమై వాడుకుంటే ఒక వంద నూట యాభై రెండు వందల మంది బతుకంతా కష్టపడి ఒకవేళ చాలా దేవుడు క్రబ చూపితే వెయ్యి మంది రక్షలో నడిస్తే చాలనుకున్నా వెయ్యి మందిది కూడా ధైర్యం లేదు కానీ దేవుడు ఎంత కార్యం చేశాడో ఇప్పుడు నేను చెప్పలేను అర్థమైందా విమర్శించే అన్నీ కలిపి కూడా కొన్నే ఉంటాయి అవి పదుల సంఖ్యలోనే ఉంటాయి విమర్శించే నోళ్ళు కానీ ఎంతో ప్రేమించి నా కోసం ప్రార్థించి నన్ను వెంబడించేటువంటి హృదయాలు లక్షల కొలది ఉండేటట్టు చేశాడు కోట్ల కొలది ఉండేటట్టు చేశాడు దేవుడు ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా మీకు అందరికీ తెలుసు ఇది నేను హెచ్చులు చెప్పుకోవటం కాదు మురిగేవి అరిసేవన్నీ కూడా రెండు కప్పలే చుంగ్ యాన్ అనేవాడు చుంగ్ యాన్ అనేవాడు హోటల్కి పోయాడంట అంట నేను మీకు కప్పల్ని సప్లై చేస్తానండి అని ఎందుకంటే వాళ్ళ ఇంటి ఎదురు ఒక పెద్ద మడుగు ఉంది ఆ మడుగులో కప్పలు ఉన్నాయి ఆ కప్పలన్నీ రోజు గోల్ చేస్తున్నాయి నైట్ వీడికి నిద్ర ఉంటల్లా ఎట్లనన్నా కానీ ఈ కప్పలన్నిటిని తీసుకెళ్ళి హోటల్ సప్లై చేయాలా అని ఫిక్స్ అయిపోయి హోటల్లో చెప్పి అడిగాడు నేను మీకు కప్పల్ని సప్లై చేస్తానండి చైనాలో కప్పల్ని తింటాను మీకు తెలుసు కదా కప్పల్ని తింటారు ఏమాత్రం అనుమానం లేకుండా తింటారు ఒకవేళ నువ్వు చైనాకి మిషనరీగా పోతే నువ్వు కూడా కప్పలు తినాల్సిందే ఆయన నువ్వు అడిగినది బెటర్ అక్కడ ఇదేంది కపచి పాడు అందాం అనుకో ఇంకా సేవ చేయలేవు స్తోత్రం అనుకోవటం మరి చైనా మిషనరీగా సేవకి వెళితే నువ్వు తినాలి తప్పదు దాన్ని ఆడ తింటామండి దాన్ని చూస్తేనే ఒళ్ళంత రకంగా అయిపోయింది అయితే బాగా వినాలి వాడు అడిగాడు ఎన్ని కప్పలు తేగలవాయా అని మీకు నేను మరిన్ని తెస్తానంటే తక్కువ రేటు కొట్టిస్తాను ముందు నా ఇంటి ముందు ఆ మడుగులు ఆ దరిద్రం పోవాలి అని సరే నువ్వు ఎన్ని సప్లై చేయగలవు చెప్పని రేటు మాట్లాడుకున్నారు ఎన్ని తేగలవు అంటే రోజుకు రెండు వందల కప్పలు తేగాలని సార్ అన్న రెండు వందల కప్పలు తేగలవా రెండు వందలు అక్క లేకుని ఒక వంద తీసుకుని రా నువ్వు రెండు వందలు తేగలిగితే రెండు వందలు తే రెండు వందలు తేలేవు లేకుని ఒక వంద తీసుకురా అన్నాడు బల్లేపనే మా ఇంటి ఎదుర మడుగు నిండా కప్పలే నీకెందుకు నేను రెండు వందల పైనే తెస్తా పో అన్నాడు ఆ ఓకే తీసుకురా తీసుకుంటాను ఇడిపోయి ఎతకటం పెట్టాడు ఆ మడుగులో ఆ మడుగంతా వెతికినా కూడా రెండు కప్పలే వచ్చినాయి బయటికి దీనిదిరా నేను రెండు వందల కప్పలే రెండు వందల కప్పలన్నా నేను రెండు కప్పలే వచ్చినాయి ఏంది అంటే ఇంత న్యూస్ చేసింది రెండు కప్పలే అనమాట వాడేమనుకున్నాడు వాటి గోలకి ఎన్ని కప్పలో అనుకున్నాడు ఆడు మొత్తం రెండు కప్పలే అందుకే మురిగే మురిగే వ్యక్తులంతా రెండు కప్పలే కానీ దేవుడు చూపి దేవుడు ఆశీర్వదించి ఘనపరిచి ప్రజల హృదయాల్లో చేరవేసిన హృదయాలు లక్షల కొలది కోట్ల కొలదిగా ఉండేటట్టు దేవుడు చేశాడు నేను అనుకోలేదు ఈ వాక్యము నా ఎడల దేవుడు అక్షరాలను నెరవేర్చాడు అడుగు వాటి కంటేను ఊహించే వాటి కంటేను అత్యధికముగా ఇవ్వగల దేవుడు నేనేంది ఆస్తులు అడగల అంతస్తులు అడగల భోగాలు అడగల ఆత్మల నీ అయ్యా అని ఎప్పుడు మోకాళ్ళు లేసిన దేవా నాకు ఆత్మల నిమ్ము నశించిపోతున్న ఆత్మలను రక్షించు దేవా ఆత్మలనివ్వయ్యా ఆత్మలనివ్వయ్యా అనే ప్రార్థన చేశా ఆ ప్రార్థన నా దేవునికి ఇంపైనదిగా అనిపించింది దేవుడు ఆ కార్యం చేశాడు విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరిగించాడు నా ఎడలో ఆ కార్యం నేను అనుభవిస్తున్నా మీకు కూడా చెప్తున్నా నువ్వు అడిగిన వాటి కంటే ఊహించే వాటి కంటే అత్యధికముగా నీకు దాచిపెట్టి ఆయన నువ్వేమి కంగారు పడొద్దు కృంగిపోవద్దు ఏదేదో ఆలోచనలు చేయొద్దు ప్రస్తుతం నీవు అనుభవిస్తున్న పరిస్థితులను ప్రస్తుత పరిస్థితులను చూడొద్దు దేవుడు నీకు దాచి ఉంచిన శ్రేష్ట భవిష్యత్తును దేవుడు చూస్తున్నాడు నువ్వు కూడా దేవుని కోణంలో చూడటం నేర్చుకో నెమ్మది కలిగి బతుకుతావు